ఇరాన్లో ఖమేనీకి వ్యతిరేకంగా నిరసనలు, సపోర్ట్ చేస్తున్న ట్రంప్. ఇరాన్లో ఉద్రిక్త పరిస్థితులు రోజురోజుకు పెరుగుతున్నాయి. అక్కడి సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీ వెంటనే పదవి నుంచి దిగిపోవాలంటూ ప్రజలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. ఆందోళనకారులను అణచివేయాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇరాన్లో నిరసనలు చెలరేగినప్పుడు అక్కడ దేశాధినేతలు వాటిని అణచివేయాలనుకోవడం సహజం. కానీ ఈసారి కూడా అలాగే చేస్తే మేము చూస్తూ ఊరుకోము, మేము ఖచ్చితంగా జోక్యం చేసుకుంటామని, జోక్యం చేసుకుని ప్రభుత్వాన్ని తీవ్రంగా దెబ్బతీస్తామని, నిరసనకారులకు పూర్తిగా మద్దతు ఇస్తున్నామనేసి ట్రంప్ మీడియాతో వెల్లడించారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న నిరసనలో ఇప్పటిదాకా 45 మంది మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి. అయితే దీనిపై ట్రంప్ స్పందించారు. నిరసనలు జరిగేటప్పుడు తొక్కిసలాట వల్ల జరిగిన ప్రమాదం అని ట్రంప్ తేల్చారు. ఇది ఎవరిని ఒకరిని బాధ్యులు చేయలేమని అన్నారు. అలాగే ఇరాన్ నిరసనకారులు చాలా ధైర్యవంతులు అంటూ కొనియాడారు. ఇదిలా ఉండగా ఇరాన్లో ఆర్థిక సంక్షోభం వల్ల అక్కడ ప్రజలు తీవ్రంగా తీవ్రంగా ఇబ్బందులు, తీవ్ర అవస్థలు పడుతున్నారు. కరెన్సీ విలువ దారుణంగా పడిపోయింది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మరోవైపు ప్రవాసంలో తలదాచుకున్న ఇరాన్ యువరాజు రేజా పహ్లావి కూడా నిరసనలకు పిలుపునిచ్చారు. దీంతో ఈ ఆందోళనలు ఇరాన్ అంతటా విస్తరిస్తున్నాయి. ఈ క్రమంలోనే అక్కడి ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలను నిలిపివేసింది. అక్కడ జరుగుతున్న నిరసనలకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఏదేమైనప్పటికీ అక్కడ ప్రభుత్వం దిగిపోవాలంటూ Iran supreme leader Ayatollah Khamenei వెంటనే దిగిపోవాలంటూ కూడా భారీ ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఒక టెహరాన్లోనే కాకుండా ఇరాన్ వ్యాప్తంగా 31 ప్రావిన్స్లలో కూడా నిరసన కార్యక్రమాలు ఇలా కొనసాగుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమాలు చెదరగొట్టడానికి పోలీసులు జరిపిన కాల్పుల్లో దాదాపు అనధికారిక సమాచారం ప్రకారం 300 మంది చనిపోయారని మరియు దాదాపు 2300 మంది నిరసనకారులను పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో బంధించారనేసి అనధికారికంగా తెలుస్తుంది.